ಈ ವಾಕ್ಯಮuluk ಚೋಡೋಕು ಮೀಸಲು ಪ್ರೋಗ್ರಾಮ್ ಕೊಟ್ಟು ಚೂಟುಕು ಮೀ ನನ್ನ ಮಹಿಮವ ಪರಿಚಯ ಈ ವಾಕ್ಯಮuluk ಬಲಕಡಿ ಕೊಟ್ಟು ಚಯ ತವಲ್ಯಾವ ಚಳಿಯ ಸಮಾನವೇ ಕೊಚನಾಂತಿದೆ ಆಮೆನ್ ಟುಡಿಯೋ ಕ್ಲಿಪ್ ಕೊಬಾಂಗ್ ಏಕೈಕ ಪರಿಶುದ್ಧ ಆತ್ಮ ಏಕನಾಮವೇ ಕರುಣನೆ ನಸ್ಕೇಚುತಾನು ಅರಿತುಕೊಂಡು ಸಮಲ ವಸ್ತವವಷ್ಟು

మగ్గా నహగు గురుతిగా ఆ పాస్టర్స్ పోట చపక పోట ఫస్ట్ అంటే ఈ ఆలొ చూడొన కూడా అబుతోలే అంటే అదైన తోకున్నా ముఖ్యమైన కాస్త కూడా తోకున్నా అంతే ఒక ఒక భాగ్యం బాగుంటుకున్నా ప్రయాీలా <laughs> <laughs> అపోస్ల్లు బహు బాగా ప్రభువైన యేసు ప్రభువుని ఆత్మను ఉంచి సాక్ష్య ఇచ్చేది ఈ కమిటీని పూర్తి కలికి గౌరవనీయులైన అన్ని కూడా